Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నా. Guys, finally RRB assistant loco pilot CBT 2 exam సిటీకి సంబంధించి లింక్ అయితే అందరి కోసం యాక్టివేట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే గైస్, కొంతమందికి చూపిస్తున్నాను, కొంతమందికి చూపించట్లేదు అని కమెంట్స్ అయితే తెగ వస్తూ ఉన్నాయన్నమాట. సో ప్రెజెంట్ అయితే నేను RRB Secunderabad అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. వెబ్సైట్ నేమ్ వచ్చేసి rrbsecunderabad.gov.in. ఇది వచ్చేసి RRB Secunderabad official website అన్నమాట. సో ఇక్కడ మనం లేటెస్ట్ అప్డేట్స్లో చూసుకున్నట్లయితే కనుక మన అసిస్టెంట్ లోకో పైలట్ సిటీ ఇంటిమేషన్కి సంబంధించి లింక్ అయితే ఈరోజు ఇక్కడ పెట్టేశారన్నమాట. సో ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కనుక ఈ లింక్ అనేది మీది ఓపెన్ అయిపోతుంది. సో యాక్చువల్గా ఏంటంటే గైస్, ఇక్కడ మీకు ఎనీ క్వైరీస్ ఉంటే కనుక నంబర్ కూడా ఇచ్చారు. ఉదయం 9 గంటల నుంచి ఈవినింగ్ 6 గంటల వరకు ఇక్కడ మీరు వాళ్ళతో కాల్ చేసి మాట్లాడవచ్చు. తప్పకుండా మీ ఫోన్ రిసీవ్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళతో కనుక్కోండి. అండ్ అలాగే ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ నంబరు ఇవన్నీ మీకు తెలిసిందే ఇక్కడ. అండ్ అలాగే క్యాప్చర్ నంబర్ ఇచ్చి మీరు లాగిన్ అయితే కనుక మీ సిటీ ఇంటిమేషన్ అనేది అక్కడ చూపిస్తుంది అన్నమాట. ఇదంతా కాసేపు పక్కన పెడితే గైస్, 19 మార్చి అండ్ అలాగే 20 మార్చి ఈ 2 డేస్లో assistant loco pilot CBT 2 exam అనేది జరగబోతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఇక్కడ గైస్ కొంతమందికి సిటీ అనేది చాలా దూరం ఇచ్చారు, కొంతమందికి హోమ్ జోన్లోనే ఇంటికి దగ్గరలోనే ఇచ్చారన్నమాట. ఓకే, సో ఇక్కడ ఏంటంటే గైస్, మన చాలామంది విశాఖపట్నం, ఓకేనా, విశాఖపట్నం అలాగే శ్రీకాకుళం అలాగే విజయనగరం ఇటువైపు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో అసిస్టెంట్ లోకో పైలట్ CBT 2 కోసం సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కొంతమందికి దగ్గరలోనే ఇచ్చారు. బట్ కొంతమందికి ఏంటంటే ఇటువైపు బిలాస్పూర్ ఇచ్చారన్నమాట. బిలాస్పూర్, రాయ్పూర్ అలాగే భిలాయి, ఓకేనా. సో ఈ ఏరియాలో వాళ్ళకి సిటీ అనేది exam సిటీ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. అలాగే కొంతమంది RRB Secunderabad జోన్ వాళ్ళకి అసిస్టెంట్ లోకో పైలట్ CBT 2 కోసం సెలెక్ట్ అయిన వాళ్ళకి సికింద్రాబాద్లోనే ఇచ్చారు కొంతమందికి, ఓకేనా. బట్ కొంతమందికి ఏంటంటే గైస్ చాలా చాలా దూరం అయితే ఇచ్చారన్నమాట. లైక్ ముంబై కానివ్వండి, ఇటు గోవా కానివ్వండి, ఇంకా చాలా చోట్ల అయితే పంపిస్తున్నారన్నమాట చాలా దూరంగా. సో ఏం ఫీల్ అవ్వకండి, ఓకేనా. ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి, ఓకేనా. టికెట్స్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే తత్కాల్ చేసేవాళ్ళు తత్కాల్ టికెట్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మీరు ప్రయత్నించలేదు టికెట్స్ కోసం, సో మీకు టికెట్స్ అనేవి వెయిటింగ్ లిస్ట్లోనే ఉంటాయి అది. సో ఫస్ట్ అయితే మీరు ప్రయత్నించండి, తప్పకుండా ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి, టికెట్స్ అనేవి తీసుకోండి, ఓకేనా.
సో గైస్, ఇక్కడ ఇంకొక విషయం ఇక్కడ మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, assistant loco pilot CBT 2 exam రాయడానికి వెళ్ళేటప్పుడు మీకు ఎక్స్ట్రాగా డాక్యుమెంట్స్ ఏం పట్టుకోవాలంటే కనుక చూడండి గైస్, ఇక్కడ స్టడీ సర్టిఫికెట్స్ ఏమి పట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ ఈ కాల్ లెటర్తో 2 ఫొటోస్ అయితే మీ వద్ద తప్పకుండా ఉంచుకోండి. అండ్ అలాగే దీంతో పాటు ఐడెంటిటీ ప్రూఫ్గా ఆధార్ కార్డ్ కానివ్వండి, పాన్ కార్డ్ కానివ్వండి, ఓటర్ ఐడి కానివ్వండి, ఏదైతే ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటుందో మీ వద్ద, I mean ఆ ఐడెంటిటీ ప్రూఫ్ మీద మీ ఫోటో ఉండేటట్టు, లైక్ డ్రైవింగ్ లైసెన్స్ మీద కూడా నీ ఫోటో ఉంటుంది, పాన్ కార్డ్ మీద కూడా నీ ఫోటో ఉంటుంది, ఆధార్ కార్డ్ ఆల్సో ఫోటో ఉంటుంది. సో ఇలా ఐడెంటిటీ ప్రూఫ్ కోసం తప్పకుండా ఒరిజినల్ ఐడి అనేది మీ చేత పట్టుకోండి. ఎవరైతే దూరం ట్రావెల్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చెప్తూ ఉన్నాను, ఓకేనా. అండ్ అలాగే ఆల్సో నజ్దీక్ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా, exam సెంటర్ దగ్గరలో పడిన వాళ్ళు కూడా ఇవన్నీ మీతో క్యారీ చేసుకోండి. స్టడీ సర్టిఫికెట్స్ ఏమీ పట్టుకోవాల్సిన అవసరం లేదు, లైక్ క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇవేవి చూపించాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే కాల్ లెటర్ వెనకాల కింద ఇచ్చుంటారు ఏమేమి మీరు పట్టుకుని వెళ్ళాలి అని, తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి అబ్బా. ఓకే, సో ఇది గైస్, ఇంకా చాలామంది కమెంట్ చేస్తున్నారు, అన్న మాది చూపించట్లేదు మాది చూపించట్లేదు అని. ఏం లేదు, అందరిది ఇప్పుడు చూపిస్తుంది, చూసుకోండి, <laughs> ఓకేనా. సో ఇదన్నమాట, టెన్షన్ పడకండి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కూడా అన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళది లింక్ చూపించట్లేదు అని అంటున్నారు, అలా ఏం లేదు, ఇప్పుడు అందరిది ప్రతి ఒక్కరిది ఓపెన్ అయిపోయింది, ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. బ్రో భువనేశ్వర్ సిటీ వచ్చిన వాళ్ళు రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. ఇంకొక విషయం ఇక్కడ మీకు చెప్తున్నాను గైస్, చూడండి ఈ కమెంట్స్ నేను మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో కమెంట్స్ యాక్టివేట్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే చూడండి, చాలామంది చాలా దూరం ట్రావెల్ చేస్తూ ఉన్నారు కదా, సో మీరందరూ ఇందులో మెసేజ్ చేసుకోండి, ఓకేనా. కలిసికట్టుగా వెళ్ళండి, తోడుగా వెళ్ళండి, ఓకేనా. అలా వెళ్తే కొంచెం బాగుంటుంది, ఓకేనా. ఒంటరిగా ట్రావెల్ చాలా దూరం వెళ్తున్నారు కాబట్టి ఒంటరిగా ట్రావెల్ చేసే బదులు కలిసిమెలిసి వెళ్ళండి, ఓకేనా. ఈ గ్రూప్లో నేను మెసేజెస్ పెట్టాను, ఎవరెవరిది ఎక్కడెక్కడ సెంటర్ పడిందో చూసుకొని వాళ్ళతో మీరు ఇదే గ్రూప్లో కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి మొబైల్ నెంబర్స్ ఇచ్చుకోండి, మాట్లాడుకోండి, అందరూ కలిసిమెలిసి వెళ్ళండి. ఎందుకంటే ఏ ట్రైన్లో వెళ్తున్నారు బ్రో ఇవన్నీ తెలియాలి కదా చాలామందికి. ఇంకొక విషయం, ఇక్కడ ఛత్తీస్గఢ్ ఎవరికైతే పడిందో, I mean Vizianagaram, Visakhapatnam, Srikakulam వైపు క్యాండిడేట్స్ ఎవరైతే అసిస్టెంట్ లోకో పైలట్ CBT 2 కోసం సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి చెబుతున్నాను, విశాఖపట్నం నుంచి ప్రతిరోజు సాయంకాలం అయితే ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. 5:10కి ఒక దుర్గ్ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది. అండ్ అలాగే ఆ తర్వాత ఇంకొకటి I think 8 గంటలకి కోర్బా ఎక్స్ప్రెస్ ఒకటి ఉంటుంది. ఈ రెండు ట్రైన్స్ ప్రతిరోజు కూడా విశాఖపట్నం నుంచి రాయ్పూర్ వస్తాయన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకే, రాయ్పూర్ నుంచి బిలాస్పూర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కోర్బా ఎక్స్ప్రెస్ పట్టుకోండి. అండ్ అలాగే రాయ్పూర్ నుంచి దుర్గ్, I mean Bhilai Nagar, Bhilai ఎవరికైతే సెంటర్ పడిందో వీళ్ళు దుర్గ్ ఎక్స్ప్రెస్లో టికెట్స్ చేయించుకోండి. ఖాళీగా ఉంటుంది ట్రైను, వెంటనే సీట్స్ మీరు ఇప్పుడు చెక్ చేసినా సరే మీకు సీట్స్ అందులో అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు ట్రైన్స్ ఛత్తీస్గఢ్ రాయ్పూర్ గురించి నేను చెబుతున్నాను, ఓకేనా. మిగతా వాళ్ళు మీరు వేర్ is my train అని ఒక యాప్ ఉంటుంది కదా, దాంట్లో తప్పకుండా చెక్ చేసుకోండి మిగతా వాళ్ళందరూ, ఓకేనా. ఇది ఇగోండి విజయనగరం ఆంధ్రప్రదేశ్ చాలామందికి దగ్గరలోనే ఇచ్చారండి, కొంతమందికి దూరంలో ఇచ్చారన్నమాట. 20 March first shift Nagpur కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, నాగ్పూర్కి చాలా ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. విజయనగరం నాది ఇంకా రాలేదు అని లేదు, అందరిది ప్రతి ఇప్పుడు లింక్ యాక్టివేట్ చేసేసారు, తప్పకుండా చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఇది సిటీ ఇన్ఫర్మేషన్ SC ST వాళ్ళది ఏమైనా అప్డేట్ ఇస్తారా సార్? వచ్చింది చూడండి బ్రో, ఒకసారి చెక్ చేసుకోండి మీరు, ఓకేనా. Chhattisgarh Bhilai Nagar 20th March first shift ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఇతనితో, ఓకేనా. ఇక్కడ ఎవరు కొందరికి పట్నా టు హైదరాబాద్ అంట, వరంగల్ టు గోవా అంట, కర్నూలు టు రాయ్పూర్ అంట, Vizag to Bhilai. Okay, Warangal to Goa ఎవరికైతే వచ్చిందో వెళ్ళండి అబ్బా, గోవా తిరుక్కొని రండి. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి గోవాకి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఎన్ని రోజులకి అక్కడికి గోవా చేరుకుంటారు అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి తప్పకుండా, ఓకేనా. రేపు exam అంటే ఇవాళ బయలుదేరితే అవ్వదు, ఓకేనా, కొంచెం చాలా దూరం కదా. సో ఇది మీరు చెక్ చేసుకోండి, ఓకే. అండ్ అలాగే రాయ్పూర్ ఇచ్చేసాడు, వైజాగ్ మాది ఓకే దగ్గరే బ్రో. వైజాగ్ వాళ్ళకి, శ్రీకాకుళం వాళ్ళకి, విజయనగరం వాళ్ళకి రాయ్పూర్ చాలా దగ్గర, టెన్షన్ పడకండి. జస్ట్ 12 గంటల జర్నీ, ఓకేనా. డైలీ ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి, టెన్షన్ పడకండి, ఓకేనా. అలాగే ఓకే గైస్, ఇది ఓకేనా. సో ఓకే గైస్, ఇదన్నమాట ఇక్కడ మ్యాటర్, ఓకేనా. ఇంకా ఏమైనా ఉంటే డౌట్స్ కనుక తప్పకుండా మీరు మన వీడియోస్ కింద కమెంట్ చేయండి. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కమెంట్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి, ఒకరు తోడు నీడుగా వెళ్ళండి, కలిసిమెలిసి వెళ్ళండి, ఓకేనా. ఇది guys, okay. So okay guys, ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్. ప్రతి ఒక్కరికి assistant loco pilot CBT 2 exam రాయబోతున్న ప్రతి ఒక్కరికి all the best, all the best, all the best.